అందరికీ నమస్కారం. మీ గోత్రం యొక్క నిజమైన శక్తి మీకు తెలుసా? ఇది ఒక ఆచారం కాదు, మూఢనమ్మకం కాదు. ఇది మీ ప్రాచీన కోడ్. ఇది మీ గతాన్ని అర్థం చేసుకోవడానికి ఎంతో అవసరం. గోత్రం అనేది మీ ఇంటి పేరు కాదు. ఇది మీ ఆత్మిక DNA. అవును, చాలా మందికి తమ గోత్రం కూడా తెలియదు. పూజలో పండితుడు ఏదో చెబుతాడు అని అనుకుంటాం. కానీ ఇది అంత తేలిక కాదు. మీ గోత్రం అంటే మీరు ఏ ఋషి యొక్క మనస్సుకు, ఆలోచనలకు, శక్తికి, జ్ఞానానికి అనుసంధానమయ్యారు అన్నదే. ప్రతి హిందువును ఒక ఋషి వరకు ఆధ్యాత్మికంగా అనుసంధానించవచ్చు. ఆ ఋషి మీ రక్త సంబంధి కాకపోయినా ఆత్మ సంబంధి. గోత్రం అనేది కులం కాదు. ఇప్పటి కాలంలో ఇది ఎక్కువగా గందరగోళంగా మారింది. గోత్రం అంటే బ్రాహ్మణుడు, క్షత్రియుడు, వైశ్య, శూద్రుడు అన్న భావన తప్పు. గోత్ర వ్యవస్థ కులాలకు ముందే ఉంది. ఇది ఒక విద్యాపరమైన గుర్తింపు. ఋషులు తమ విద్యార్థులకు గోత్రం ఇచ్చేవారు. అది విద్య ద్వారా సంపాదించేది. అందువల్ల గోత్రం అనేది శక్తి గుర్తింపు కాదు, జ్ఞాన గుర్తింపు. ప్రతి గోత్రం ఒక మహర్షి నుండి వస్తుంది. మీరు వశిష్ఠ గోత్రానికి చెందినవారై ఉంటే మీరు వశిష్ఠ మహర్షి మానసిక వారసత్వాన్ని కలిగి ఉన్నవారు. ఆయన రాముడి గురువు, దశరథుడి సలహాదారు కూడా. భరద్వాజ గోత్రం అంటే వేదాల రచనలో భాగం, యుద్ధ విద్యలో నిపుణులైన ఋషి వారసత్వం. మొత్తం నలభై తొమ్మిది ప్రధాన గోత్రాలు ఉన్నాయి. ప్రతి గోత్రం ఒక విశిష్ట రంగంలో నిపుణులైన ఋషికి సంబంధించినది. ఎందుకు పెద్దలు ఒకే గోత్రం మధ్య వివాహాన్ని నిషేధించారు? ఇది జనరల్ స్కూల్లో చెప్పే విషయానికి కాదు. గోత్రం వంశ పరంపరలో పురుషుల ద్వారా వెళ్తుంది. అంటే ఇద్దరూ ఒకే గోత్రానికి చెందినవారైతే వారు జన్యుపరంగా దగ్గర బంధువులే. దీనివల్ల పిల్లల్లో శారీరక, మానసిక లోపాలు వచ్చే అవకాశం ఉంటుంది. గోత్ర వ్యవస్థ ప్రాచీన భారతీయ జన్యుపరమైన విజ్ఞాన శాస్త్రం. కొంతమంది జన్మతః తత్వవేత్తలు, కొంతమందికి ఆధ్యాత్మికత పట్ల ఆకర్షణ, కొంతమంది సహజంగా ధైర్యవంతులు. ఇదంతా ఎందుకు? మీ గోత్ర ఋషి యొక్క మానసిక ఫ్రీక్వెన్సీ ఇంకా మీలో పనిచేస్తోంది. ఋషి యోధుడైతే మీలో ధైర్యం ఉంటుంది. ఔషధ ఋషి అయితే ఆయుర్వేదం అంటే మక్కువ ఉంటుంది. విద్యను కూడా గోత్రాన్ని బట్టి తీసుకునేవారు. ప్రాచీన గురుకులాల్లో విద్యార్థికి మొదటి ప్రశ్నే, బేటా, నీ గోత్రం ఏంటి? ఎందుకంటే అది విద్యార్థి నేర్చుకునే శైలిని, ఇతని బలాల్ని తెలిపేది. అత్రి గోత్రం వారు ధ్యానం, మంత్రాల్లో శ్రేష్ఠత పొందేవారు. కశ్యప గోత్రం వారు ఔషధ విజ్ఞానంలో. బ్రిటిష్ తక్కువగా చూశారు. బాలీవుడ్ నవ్వించింది. మనం మర్చిపోయాం. బ్రిటిష్లు వచ్చాక గోత్రం వ్యవస్థను అర్థం చేయకపోయారు. దాన్ని మూఢనమ్మకం అని పేర్కొన్నారు. బాలీవుడ్ దాన్ని సరదాగా తీసుకుంది. ఇలా మనం పిల్లలకు చెప్పడం మానేశాం. పదివేలు సంవత్సరాల వ్యవస్థ వంద ఏళ్లలో కరిగిపోతుంది. మీ గోత్రం తెలియకపోతే మీరు ఆత్మిక మ్యాప్ను కోల్పోతారు. ఇది మీ ఆధ్యాత్మిక జీపీఎస్. సరైన మంత్రం, పూజా విధానం, ధ్యానం, వివాహం, ఆధ్యాత్మిక మార్గం, ఇవి అన్నీ గోత్రం ఆధారంగా తెలుసుకోవచ్చు. పూజలో గోత్రం చెబుతారు అంటే అది ఒక శక్తివంతమైన కాల్.
పూజ ప్రారంభంలో sankalpam మీ గోత్రాన్ని చెప్పడం వల్ల మీ ఋషి యొక్క ఆత్మశక్తి పూజలో చేరుతుంది. అదే వాక్యం, భరద్వాజ గోత్రాన్విత శ్రీనివాసుడిగా నేను ఈ పూజను శ్రద్ధతో చేయుచున్నాను. ఆలస్యం కాకమునుపే మీ గోత్రాన్ని పునరుద్ధరించండి. తల్లిదండ్రులను అడగండి, తాతమామల వద్ద తెలుసుకోండి, రీసెర్చ్ చేయండి, మీ పిల్లలకు చెప్పండి, గర్వంగా ఉంచండి. మీరు పుట్టింది పంతొమ్మిది వందల తొంభైలో కావచ్చు, కానీ మీలో ప్రవహిస్తున్న జ్ఞానం కృతయుగం నాటి ఋషులది. గోత్రం మీ ఆత్మకు పాస్వర్డ్. మనం వైఫై పాస్వర్డ్లు గుర్తుపెట్టుకుంటాం, కానీ మన ఆత్మ పాస్వర్డ్ అయిన గోత్రాన్ని మర్చిపోతాం. మీ మనశ్శక్తి, కర్మ, జ్ఞానం ఇవన్నీ గోత్రంతో అనుసంధానంగా ఉంటాయి. వివాహం తర్వాత స్త్రీలు గోత్రం మారతారా? లేదు. గోత్రం వాయ్ క్రోమోసోమ్ ద్వారా వస్తుంది, అంటే పురుషుల ద్వారా. స్త్రీలు తమ తండ్రి గోత్రాన్నే శ్రాద్ధాదుల్లో ఉంచుతారు. అందుకే స్త్రీ గోత్రం మారదు, అది ఆమెలో శాశ్వతంగా ఉంటుంది. దేవతలు కూడా గోత్ర నియమాలను అనుసరించారు. రాముడి వివాహం సమయంలో రాముడు ఇక్ష్వాకు వంశం, వశిష్ఠ గోత్రం. సీత జనకుని కూతురు, కశ్యప గోత్రం. ఇంత పవిత్రమైనది గోత్ర వ్యవస్థ. గోత్రం మరియు ప్రారబ్ధ కర్మ. కొంతమంది పిల్లలు చిన్ననాటి నుంచే ప్రత్యేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఇది వారి ప్రారబ్ధ కర్మ మరియు గోత్రం వల్ల. ఋషులు తమకు ప్రత్యేకమైన కర్మ బీజాలు కలిగి ఉన్నారు. మీలోనూ అలాంటి ప్రభావాలు ఉంటాయి. ప్రతి గోత్రానికి ప్రత్యేక మంత్రాలు, దైవాలు ఉంటాయి. మీ గోత్రానికి సరిపోయే మంత్రాన్ని ఉపయోగించకపోతే ఫలితం తక్కువగా ఉంటుంది. గోత్రం గందరగోళంలో ఉన్నప్పుడు ఆత్మదీపం. మీరు దారి తప్పినట్టు అనిపిస్తే మీ గోత్రం ఋషిపై ధ్యానం చేయండి. ఆ ఋషి ఈ ఆలోచనల్లో జీవించాడో అదే శక్తి మీలో ఉంది. గొప్ప రాజులు గోత్రాన్ని గౌరవించేవారు. చంద్రగుప్త మౌర్యుడు నుండి శివాజీ మహారాజ్ వరకు రాజకార్యాలలో కూడా గోత్ర జ్ఞానం ఆధారంగా నిర్ణయాలు తీసుకునేవారు. గోత్రం లేని పాలన అంటే రీడులేని శరీరం లాంటిది. గోత్ర వ్యవస్థ స్త్రీ రక్షణ విధానం. పురాతన కాలంలో గోత్రం ఆధారంగా స్త్రీలను వారి వంశానికి తిరిగి గుర్తించగలిగేవారు. దీన్ని మూఢనమ్మకం అనడం కాదు, ఇది ఒక జ్ఞానశాస్త్రం. ఋషులు తమ తమ విధులను నిర్వర్తించేవారు. ఆరోగ్యాన్ని రక్షించడం, నక్షత్రాలను పరిశీలించడం, ధర్మాన్ని స్థాపించడం, న్యాయాన్ని నిర్మించడం. మీ గోత్రం ఈ పాత్రలలో ఒకదానిని కలిగి ఉంటుంది. ఇది మతం కాదు, ఇది మీ అసలైన గుర్తింపు. మీరు మత సంబంధమైన వారు కాకపోయినా, ఆధ్యాత్మికతను అనుసరించకపోయినా గోత్రం మీ ఆత్మ సంబంధిత గుర్తింపు. మీరు నమ్మాల్సిన అవసరం లేదు, గుర్తుంచుకోవాలి.